ICC T twenty ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరులో భాగంగా భారత్తో జరగాల్సిన మ్యాచ్ని బహిష్కరిస్తున్నట్టుగా పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈ మ్యాచ్ ఆడకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని పీసీబీని ఇప్పటికే ICC హెచ్చరించింది. భారీ జరిమానాతో పాటు ఆంక్షలు విధిస్తామని పరోక్షంగా మందలించింది పీసీబీని. అయితే ఈ ఆంక్షల్ని తప్పించుకునేందుకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఒక కొత్త చట్టపరమైన ఎత్తుగడకి సిద్ధమైపోయింది. ఫోర్స్ మజూర్ అనే నిబంధనని ఉపయోగించుకొని ఆంక్షలు తప్పించుకోవాలని పాకిస్తాన్ ప్రణాళికలు రచిస్తోంది. సాధారణంగా ICC Rules ప్రకారం ఒక దేశం కావాలని మ్యాచ్ ఆడకపోతే భారీ జరిమానాలు, నిధుల నిలిపివేత వంటి కఠిన చర్యలు ఉంటాయి. అయితే వీటి నుంచి తప్పించుకోవడానికి పీసీబీ ఫోర్స్ మజూర్ అనే నిబంధనని తెరపైకి తీసుకొస్తోంది. ఊహించని, తమ నియంత్రణలో లేని అసాధారణ పరిస్థితులు, ఉదాహరణకి ప్రకృతి వైపరీత్యాలు, ప్రభుత్వ నిషేధాలు ఎదురైనప్పుడు ఫోర్స్ మజూర్ ద్వారా ఒప్పంద బాధ్యతల నుంచి మినహాయింపు కోరవచ్చు. మేం ఆడడానికి సిద్ధంగా ఉన్నా మా ప్రభుత్వం అనుమతించడం లేదు, ఇది మా చేతుల్లో లేని అంశమని పీసీబీ ICC కి చెప్పడం ద్వారా శిక్షలు, ఆంక్షల నుంచి తప్పించుకోవచ్చని పాకిస్తాన్ భావిస్తోంది. అయితే పాకిస్తాన్ వ్యూహాన్ని తిప్పికొట్టేందుకు బీసీసీఐ సిద్ధమవుతుంది. పాకిస్తాన్ చేస్తున్న ఈ వాదనలో పసలేదని భారత క్రికెట్ బోర్డు గట్టిగానే వాదిస్తోంది. ఈ వ్యవహారంపై బీసీసీఐ అధికారి ఒకరు స్పందిస్తూ పాక్ ద్వంద్వ వైఖరిని ఎత్తి చూపారు. టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత్తో ఆడకూడదని పాకిస్తాన్ ప్రభుత్వం నిర్ణయించిన రోజునే పాక్ అండర్ నైన్టీన్ జట్టు భారత్తో మ్యాచ్ ఆడింది. ప్రభుత్వానికి నిజంగా విధానపరమైన అభ్యంతరాలుంటే ఆ మ్యాచ్ కూడా ఆడకుండా ఉండాలి కదా. ఒకచోట ఆడి మరొక చోట ఆడను అనడం కేవలం సాకులు చెప్పడమేనని బీసీసీఐ అధికారి ఒకరు మీడియాతో పేర్కొన్నారు. బీసీసీఐ తన వాదనలో మరో కీలక అంశాన్ని కూడా ప్రస్తావించింది. పీసీబీ చైర్మన్ Mohsin Naqvi ప్రస్తుతం పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల మంత్రిగా కూడా ఉన్నారు. నిర్ణయాలు తీసుకునే వ్యక్తులు ప్రభుత్వంలో, బోర్డులోనూ ఒక్కరే అయినప్పుడు ప్రభుత్వం అడ్డుకుంటుంది అనడం హాస్యాస్పదమని బీసీసీఐ వర్గాలు పేర్కొంటున్నాయి.